పోలింగ్కు డెబ్బై రెండు గంటలు నలభై ఎనిమిది గంటల ముందు అత్యంత కీలకమైన నిశ్శబ్ద కాలంలో చేపట్టవలసిన కార్యక్రమాలపై అధికారులకు దిశానిర్దేశం చేశామని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. కలెక్టరేట్ వీడియో సమావేశ మందిరంలో గురువారం జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఎన్నికల అధికారులతో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు, జహీరాబాద్ పార్లమెంట్ సాధారణ ఎన్నికల పరిశీలకులు గోపాల్ జి తివారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కామారెడ్డి నుండి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎన్నికల వ్యయ పరిశీలకులు మోతీలాల్ షేట్ పాల్గొన్నారు.
కోరేది ఏమంటే తప్పకుండా మే థర్టీన్త్ నాడు మీ అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఉద్యోగులకు సంబంధించి కూడా మనము ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అని ప్రతి నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేసి వారితో మనము పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి ఓట్లు అన్నవి వేయిస్తున్నాము. అండ్ రేపు ఎల్లుండి రేపు వరకు కూడా ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అన్నవి కంటిన్యూ అవుతాయి. కాబట్టి ఇంకా కూడా ఓటు వేయాల్సిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ వద్దకు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. అయితే ఇప్పుడు పోలింగ్ సమయానికి పోలింగ్కి రెండు రోజుల ముందు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు మరియు సెవెంటీ టూ అవర్స్ ముందు కొన్ని ప్రోటోకాల్ అన్నది సెక్యూరిటీ పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా మనము పాటించాల్సి ఉంటుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అన్నది అమల్లో ఉంటుంది. కాబట్టి దీని కింద పబ్లిక్ మీటింగ్స్ అన్నవి అన్నీ కూడా బ్యాన్గా బ్యాన్ చేసి are banned. So ఎక్కడ కూడా పబ్లిక్ మీటింగ్స్ అన్నవి ఏర్పాటు చేయకూడదు. అండ్ అన్లాఫుల్ అసెంబ్లీస్ కూడా ఎవరు కూడా ఐదు మంది మించి ఎక్కడ కూడా కనిపించకూడదు. So door to door canvassing అన్నది అలౌడ్ ఉంటుంది. అంతేగాని ఎలక్షన్ క్యాంపెయినింగ్, పబ్లిక్ మీటింగ్స్ అన్నవి ఎక్కడ కూడా నిర్వహించకూడదు. లౌడ్ స్పీకర్స్ అన్నీ కూడా బ్యాన్ చేయబడతాయి. అలానే ఫంక్షన్ హాల్స్, కళ్యాణ మంటపాల్లో కూడా వాటి మీద కూడా ఒక విజిల్ అన్నది మనం ఏర్పాటు చేస్తాము. ఏదైతే వేరే కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి ఎవరైనా పొలిటికల్ ఫంక్షనరీస్ ఉంటే వాళ్ళందరూ కూడా కాన్స్టిట్యుయెన్సీ విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మన కాన్స్టిట్యుయెన్సీలో ఉండకూడదు. అలానే teams, flying squad teams, S S T teams, V S T teams అన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేయడం జరుగుతుంది. నైట్ విజిల్ చెక్కింగ్ కానీ, సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ కానీ టీమ్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎంసీసీ వైలేషన్స్ అన్నవి చేయకూడదు.